మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
చిత్రపురి కాలనీలో వివాదం అంటే అక్రమాలు జరిగాయని చెప్పి గత కొంతకాలంగా వివాదం నడుస్తూనే ఉంది. ఈ మధ్య మళ్ళీ ఇది తెర మీదకి వచ్చింది. అసలు నిజంగా అక్కడ అక్రమాలు జరిగాయా? అసలు ఏం జరిగింది సార్?
సినిమా పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మికులకి ఇళ్లు నిర్మించి ఇవ్వటం కోసం ప్రభాకర్ రెడ్డి గారు తన సొంత భూమిని కేటాయిస్తూ ఒక ఇనిషియేషన్ చేశాడు, ఒక చొరవ చూపించాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చొరవ ప్రదర్శించిన తర్వాత దానికి ప్రభుత్వం ఎన్హాన్స్ చేసుకుంటూ వెళ్ళింది.
ఉమ్,
వెడుతూ అర్హులైనటువంటి వాళ్ళందరికీ, అంటే సినిమా పరిశ్రమలో ఏదో ఒక పని చేస్తూ ఉన్నవాళ్ళు, సినిమా పరిశ్రమతో కనెక్ట్ అయి ఉన్నవారు, అంటే ఇది ఏ ట్రేడ్లోనూ నన్ను జరుగుతుంది.
చేస్తూ ఉమ్, ఉమ్,
ఇప్పుడు జర్నలిస్టులకి హౌసింగ్ సొసైటీలు అడపాదడపా ప్రభుత్వాలు స్థలాలు ఇవ్వటం లాంటివి జరుగుతుంది కదా, అలాగే వీళ్ళకి కూడా సినిమా కార్మికులకి, నిర్మాతలకి వాళ్ళకి విడివిడిగా ఇచ్చి ఉన్నారు గతంలో.
ఉమ్, ఉమ్,
ఫిలిం నగర్లో అలాట్మెంట్స్ ఇచ్చారు, అలాగే సినిమా రచయితలకి ఇచ్చారు, నటీనటులకి ఇచ్చారు, అందరికీ ఇచ్చారు.
ఉమ్,
కానీ కార్మికులకి ప్రాపర్గా అకామిడేట్ చేయటం జరగలేదు ఆ రోజున.
ఉమ్, ఉమ్,
దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభాకర్ రెడ్డి గారు కొంచెం చొరవ తీసుకుంటే, అంటే ప్రభుత్వం చొరవ తీసుకోవటానికి తను ఇనిషియేట్ చేసి తన భూమిని, తన పర్సనల్ భూమిని ఇచ్చాడు ఆ రోజుల్లో.
ఉమ్, ఉమ్,
ఆయన ఇచ్చి మొదలు పెట్టించాడు.
ఉమ్,
ఒక అంకురార్పణ జరిగింది, ఒక కొబ్బరికాయ కొట్టారు అక్కడ.
ఉమ్,
కొట్టిన తర్వాత దానికి ఒక కమిటీ ఏర్పడింది. ఆ కమిటీ తరఫున అలాట్మెంట్స్ జరిగినాయి. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, చాలా వరకు సినిమా పరిశ్రమకి చెందినటువంటి వాళ్ళ పేర్లతో జరిగిన అలాట్మెంట్స్ లో వాళ్లే ఉండటం లేదు. అవి మళ్ళీ చేతులు మారిపోయి ఎవరెవరో వస్తున్నారు లోపలికి.
ఉమ్,
అలాగే సినిమా కార్మికులకి వాళ్ళ వాళ్ళకు వచ్చేటువంటి వేతనాలు, వాళ్ళు చెల్లించేటువంటి వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీస్ మేరకు నిర్మాణాలు జరగాలి.
ఉమ్, ఉమ్,
కానీ అక్కడ పెద్ద ఎత్తున డబుల్ బెడ్రూమ్లు, ట్రిపుల్ బెడ్రూమ్లు, అలాగే విల్లాలు, ఇలాంటి నిర్మాణాలన్నీ జరిగిపోతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఈ నిర్మాణాలు జరుగుతున్నటువంటి క్రమం ఇది పెద్ద పెద్ద వాళ్ళకి అలాట్మెంట్స్ వస్తున్నాయి అక్కడ.
ఉమ్, ఉమ్,
అంటే సినిమా పరిశ్రమకు చెందిన వారు అనే పేరుతో అన్ని ట్రేడ్స్ వాళ్ళని ఆల్రెడీ చాలా ట్రేడ్స్ ఫిలిం నగర్లోనూ అక్కడ అలాట్మెంట్స్ వచ్చినాయి.
ఉమ్,
అవి అమ్మేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అవి కూడా.
అవును.
అయితే ఇక్కడ అలాట్మెంట్స్ లోకి మళ్ళీ వచ్చేసారు చాలా మంది.
ఉమ్,
వచ్చేసి ఏదో పాటలు రాసే వాళ్ళు వాళ్ళు కొంచెం డబ్బులు మొబిలైజ్ చేసుకోగలిగినటువంటి వాళ్ళు, విల్లాస్ అయితే డబ్బులు ఎక్కువ వస్తాయని అసోసియేషన్ అనుకుని అలా చేసి కొంతమంది జర్నలిస్టులు అకామిడేట్ అయిపోయి దానిలో ఇలా రకరకాలుగా సినిమా దాని ప్రధాన ఉద్దేశం సినిమా కార్మికుల్ని అకామిడేట్ చేయాలి అనేది జరగకుండా ఇప్పటికీ ఆరు వేల అప్లికేషన్లు పాతవి పెండింగ్ లో ఉన్నాయి అనేది కార్మిక సంఘాల నుంచి వస్తున్నటువంటి గొడవ.
ఓకే.
వాళ్ళు ఒక వారం క్రితం ఎఫ్డిసి ముందు ధర్నా కార్యక్రమం చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం ఒక రెండున్నర ఎకరాలు మూడు ఎకరాలు ఎన్హాన్స్ చేసింది. కనీసం దానిలో దానిలో మళ్ళీ వ్యాపార సంబంధించినటువంటి కాంప్లెక్స్ లో కడుతున్నారు. కట్టి అవి ఎవరికి ఇస్తారు? బయట వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఎవరికో ఇస్తారు. దానివల్ల ఏమిటి ప్రయోజనం కార్మికులకి అనేది వీళ్ళు రైజ్ చేస్తున్నటువంటి ప్రశ్న. డబుల్ బెడ్రూమ్ ఇల్లు మరొకటో కట్టండి, మా కెపాసిటీ. ఇప్పుడు వాళ్ళు తిరిగి డబ్బులు కట్టడానికి కూడా వాళ్ళ కెపాసిటీస్ చూడాలి కదా. ఈ కెపాసిటీస్ ఇవేవి పట్టించుకోకుండా మీరు వ్యాపార ధోరణిలో వెళ్ళిపోయి కమర్షియల్ కాంప్లెక్స్లు నిర్మాణం చేసేస్తే దానికి వలన ఏమిటి ప్రయో ఎవరికి ప్రయోజనం, ఎవరి ప్రయోజనం కోసం అసలు అది మొదలైంది చిత్రపురి కాలనీ అనేది? ఆ ప్రయోజనాన్ని తొంగలో తొక్కి ఇప్పటికీ ఇన్ని వేల అప్లికేషన్లు పట్టించుకోకుండా ఎప్పుడో డబ్బులు కట్టారు చాలా మంది. ఆ డబ్బులు కట్టిన వాళ్ళకి అలాట్మెంట్స్ అంటే వాళ్ళకి ఏదో కడతామని చెప్తూ మిగిలిన ఈ బిగ్ ఏరియా అంటే ఈ విల్లాలు ఇలాంటివి వేస్తూ అక్కడ పెద్ద అమౌంట్లు కలెక్ట్ చేసుకుంటూ ఒక్కొక్కళ్ళు ఇద్దరు ముగ్గురికి బయట వాళ్ళకి ఇప్పించేసుకుంటున్నారు. ఈ అక్రమాల మీద ఎవరు వెరిఫికేషన్ చేయట్లేదు అనేది గొడవ. అలాగే ఈ వల్లభనేని అనిల్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే అక్కడ ఆ అసోసియేషన్ తాలూకా వ్యవహార వ్యవహారాలు చూస్తున్నారో వారి మీద గతంలో ఈ అక్రమాలకు సంబంధించి రకరకాల కేసులు నమోదయ్యాయి. కానీ వాటి వెయిట్ని కూడా ఎవరు పట్టించుకోవటం లేదు అనేది కార్మికుల వైపు నుంచి ఉన్నటువంటి ఆరోపణ. కాబట్టి వాళ్ళు మొన్న ఎఫ్డిసి ముందు చేసినటువంటి ధర్నాలో కోరింది ఏంటంటే దాదాపు మూడు వందల కోట్ల స్కామ్ జరిగింది అక్కడ అనేది కార్మికులు చెప్తున్న విషయం. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాల్సిన అవసరం ఉంది. ముందు ఈ బాడీని సుప్తచేతనావస్థలో ఉంచి ఒక ఆఫీసర్ని ఎవరినైనా స్పెషల్ దీనిలో నియమించి ఆ జరిగినటువంటి అలాట్మెంట్స్ ఎవరెవరు ఉంటున్నారు, ఎవరెవరు ఎలా ప్రవేశించారు, ఎవరి పేరుతో ఎవరు కొని ఎవరు ఉంటున్నారు దగ్గర నుంచి ఒక దర్యాప్తు జరగవలసినటువంటి అవసరం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
అలాగే ఏ నిర్మాణాలు ఏ పర్పస్తో టేకప్ చేశారు, దాని ఒరిజినల్గా బైలాస్ ఏమిటి, ఆ బైలాస్ మేరకు లోపల జరుగుతున్నటువంటి యాక్టివిటీకి దీనికి ఏవైనా పొంతన ఉందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పద్ధతిలో ఇప్పుడు నిర్మాతలకి బయట ఎక్కడో టవర్స్ నిర్మించి ఇచ్చారు.
ఉమ్,
ఇలా రకరకాలుగా ఏ ట్రేడ్ వాళ్ళని అక్కడ అకామిడేట్ చేస్తున్నారు ఇక్కడ తప్ప.
ఉమ్,
దీనిలోకి వచ్చేసరికి అందరూ వెలిపెట్టేస్తున్నారు.
ఉమ్,
ఇలా కార్మికులకు చెందాల్సింది ఎవరెవరికో చెందిపోతోంది అన్న వాళ్ళ ఆరోపణలో నిజం ఉందా?
ఉమ్,
వాళ్ళైతే ధర్నాలు చేస్తున్న మాట వాస్తవం.
ఓకే.
మూడు వందల కోట్ల స్కామ్ జరిగింది అని చెప్తున్న మాట వాస్తవం.
ఉమ్,
అలాట్మెంట్స్ కావడం లేదు అని చెప్తున్న మాట వాస్తవం. ఆరు వేల పైన అప్లికేషన్లు పెండింగ్ లో ఉన్నాయని చెప్తున్న మాట వాస్తవం.
ఉమ్,
వాళ్ళు రికార్డెడ్ గా నిలబడి గొడవ చేస్తున్నారు అక్కడ. మన ఎఫ్డిసి దగ్గర జరిగిన ధర్నాలో కూడా వాళ్ళు ఆ కాగితాలు అవి ప్రదర్శించారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆల్రెడీ అందులో జరిగిన అలాట్మెంట్స్ కొన్ని తెలుసు నాకు.
ఉమ్,
అంటే బయట వాళ్ళు అందులో నివసిస్తూ ఉండగా వెళ్ళి కలిసి కొన్ని కొనుగోళ్లు జరగటం కూడా నేను ప్రత్యక్షంగా చూశాను.
ఉమ్, ఉమ్,
బయట అంటే అసలు సినిమా పరిశ్రమతో ఏ సంబంధం లేని వాళ్ళు కూడా అక్కడ కొనుగోలు జరపటం అనేది నాకు తెలుసు.
ఉమ్, ఓకే.
అంటే వాళ్ళు ఎవరో పేరుతో తీసుకుని ఉండొచ్చు, ఏదో లింకులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇలా అంటే ఫిలిం నగర్లో కూడా అలాంటివి జరిగినాయి.
ఉమ్,
ఫిలిం నగర్లో కూడా ఎవరో పేరుతో అలాట్మెంట్ ఉంటుంది, ఇంకెవరో తీసుకుంటారు, దాన్ని టేక్ ఓవర్ చేస్తారు.
ఉమ్,
పొలిటీషియన్స్ చాలా మంది ఇన్వా అక్కడికి వెళ్ళారు ఫిలిం నగర్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇది ఒక నిర్మాతకి వచ్చింది అక్కడ స్థలం.
ఉమ్,
ఆ నిర్మాత గారు ఆ స్థలం వచ్చే నాటికి ఆయన సినిమాల ప్రొడక్షన్ ఆపేసి అమెరికాలో సెటిల్ అయ్యాడు.
ఉమ్, ఓకే.
ఆయనకి దగ్గర సమీప ఆయన మిత్రుడు ఒక ఆయన రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఒక పొలిటీషియన్.
ఉమ్, ఉమ్,
ఆయనకి హైదరాబాద్ లో ఇల్లు అవసరం.
ఉమ్,
ఈయన అమెరికాలో ఉన్నవాడికి వచ్చిన అలాట్మెంట్ ఇది. సరే, దీనిలో ఆయన తీసుకుని ఆయన నిర్మాణం జరుపుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇలాంటి కేసులు చేయడం ఉన్నాయి.
ఉమ్,
ఇలాగే జరుగుతుంది చిత్రపురిలో కూడా ఇదే జరుగుతుంది అనేది వాళ్ళ గొడవ.
ఓకే.
కాబట్టి ప్రభుత్వం ఇమ్మీడియట్గా ఇప్పుడు ఎలాగూ కార్మికుల గొడవల మీద చర్చ జరుగుతోంది.
ఉమ్,
కార్మికులకి ఈ నైన్ టు నైన్ కాల్ షీట్లు ఈ గొడవలో కూడా ఫెడరేషన్ ఫేస్ లో ఉన్నారు, ఈ వల్లభనేని అనిల్ వీళ్ళే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి వీళ్ళు ఒక రేంజ్కి వెళ్ళిపోయారు.
ఉమ్,
వీళ్ళు ఫెడరేషన్ పేరుతో కార్మిక సంఘాలను వాడేసుకుంటున్నారు తప్ప వాళ్ళు వీళ్ళకేమీ ఉపయోగపడటం లేదు అనేది ప్రధానమైన ఆరోపణ కార్మికుల నుంచి వినిపిస్తోంది.
ఉమ్, ఉమ్,
అది చిత్రపురి కాలనీ ఎపిసోడ్లోనూ వినిపిస్తోంది, మొన్నటిదాకా జరిగిన సమ్మె నిర్వీర్యం చేయటంలోనూ వినిపిస్తోంది.
ఉమ్, ఉమ్,
ఈ సమ్మె ప్రభుత్వం నిర్మాతలకు అనుకూలంగా తీర్మానం చేయటానికి కూడా వీళ్లే సహకరించారు అనే ఆరోపణ కార్మికులు చేస్తున్నారు బహిరంగంగా.
ఉమ్, ఓకే. ఉమ్,
ఇప్పుడు ఎలాగూ ముఖ్యమంత్రి గారు చొరవ చేసి ఆయన వారి మాటలు విని వారికి అనుకూలంగా ఒక తీర్మానం చేసిన సందర్భంగా వారందరూ ఇంటికి వెళ్ళి వారిని అభినందించి వచ్చారు.
ఉమ్,
ఆ సందర్భంగా వీళ్ళని కొంత కంట్రోల్లో ఉంచాలి అనే ఉద్దేశంతో ఆయన కార్మికులతో కూడా మాట్లాడుతాను అన్నాడు. ఈ కార్మికులతో మాట్లాడుతాను అనేది ఫెడరేషన్తో మాట్లాడటం కాకుండా కార్మిక సంఘాలతో మాట్లాడే సందర్భంలో ఈ చిత్రపురి కాలనీ ఎపిసోడ్ కూడా ఒక డిస్కషన్లోకి పెడితే వాళ్ళు అనేక విషయాలు చెప్తారు.
ఉమ్, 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 ఆ,
ఇది కార్మిక సంఘాల నుంచి ప్రతి కార్మిక సంఘం నుంచి కనీసం ఇద్దరు ముగ్గురు సభ్యుల్ని కనుక ఇన్వాల్వ్ చేస్తే అప్పుడు చిత్రపురి కాలనీ భాగోతం చాలా చెప్పగలరు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పిన తర్వాత నిజానికి ప్రభుత్వం రెండున్నర ఎకరాలు మూడు ఎకరాలు కేటాయించినప్పుడు అది ఎలా వినియోగం జరుగుతోంది అని వెరిఫై చేసేటువంటి బాధ్యత ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ బాధ్యతతో అయినా కనీసం ఇప్పుడున్నటువంటి బాడీ మీద ఇన్ని ఆరోపణలు ఉన్నప్పుడు, ఇన్ని కేసులు ఉన్నప్పుడు ఈ బాడీని దాన్ని పూర్తిగా పక్కన పెట్టి
ఉమ్, ఉమ్,
ఒక స్పెషల్ ఆఫీసర్ని ఎవరినైనా నియమించి దర్యాప్తు జరిపి ఒకవేళ వాళ్ళు తప్పు జర చేయలేదని తేలితే వారు తిరిగి వాళ్ళకే అప్పచెప్పచ్చు, ఆ బాడీకే అప్పచెప్పచ్చు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఎన్నికలు జరుగుతాయి, ఆ ఎన్నికల్లో మ్యానిపులేషన్స్ జరుగుతాయి, బయట జరిగిన ఎన్నికల్లో లాగానే ఇలా మేనేజ్ చేసుకుంటూ వీళ్ళే కొనసాగుతున్నారు అనేది కూడా కార్మికుల వైపు నుంచి ఒక ఆరోపణ.
ఉమ్, ఉమ్,
అందుకని ఫెడరేషన్ మీద ఉన్నటువంటి రకరకాల ఆరోపణల్లో చిత్రపురి కాలనీ ఆరోపణ కూడా ఉంది కార్మికుల మనసుల్లో.
ఓకే.
మేమందరం మా పేరుతో అక్కడ ఇచ్చిన స్థలాలు ఎవరెవరో అనుభవిస్తుంటే మేమేమో ఇక్కడ కృష్ణానగర్లోనూ మరో చోట ఏదో ఏడుస్తున్నాం, దిక్కుమాలిన జీవితాలు గడుపుతూ.
అద్దెంట్లో. ఉమ్,
కనీసం అవైనా వస్తే ఏదో అక్కడ పడి ఉంటాం మేము.
ఉమ్,
చాలా మంది అనుకున్నది అదే, కార్మికులు ఉంటారు అక్కడ, చిత్రపురి కాలనీ అంటే కార్మికులు ఉంటారని అనుకుంటారు.
అవును. కాదు.
కానీ కార్మికుల కోసం ఇప్పటికీ బస్సులు ఇక్కడికే వస్తాయి, కృష్ణానగరే వస్తాయి తప్ప అక్కడికి వెళ్ళే వెహికల్స్ తక్కువే.
ఆ, అదే పరిస్థితి లేదు. ఉమ్,
కాబట్టి అది కార్మికుల కోసం అనుకున్నది కార్మికులకి దక్కేలాగా చేయటానికి ప్రభుత్వం చొరవ తీసుకుంటే బాగుంటుంది.
ఉమ్,
ముందు అర్జెంటుగా ఈ ఈ బాడీని కొంచెం అలా సుప్తచేతనావస్థలో పెట్టి ఇమీడియట్గా వీళ్ళు ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి ఆ వ్యవహారాలన్నిటి మీద వీళ్ళు ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో వీళ్ళ దగ్గర నుంచి ఇన్ రిటర్న్ తీసుకుని ఈ మూడు వందల కోట్ల స్కామ్ నిజమేనా, అలాట్మెంట్స్ విషయంలో వీళ్ళు చెప్తున్న మాటలన్నీ నిజమేనా, ఈ డూప్లెక్స్లు ఈ వ్యాపార సముదాయాలు నిర్మించడం వెనకాల వీళ్ళ ఇంట్రెస్ట్లు ఏంటి, దానివలన కార్మికులకు అనుకూలత ఏమిటి, అలాగే ఫెడరేషన్ వారు కార్డుల అమ్మకం పేరుతో జరుపుతున్నటువంటి దందా ఏమిటి, దాని మీద కూడా దర్యాప్తు జరగవలసిన అవసరం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే సమ్మె పీక్స్ లో ఉండగా నిర్మాతలు కూడా కొంతమంది మాట్లాడారు.
ఉమ్,
ఇది ఏది చిత్రపురి కాలనీ గురించి కాదు, ఈ కార్డుల దందా గురించి మాట్లాడారు.
ఉమ్, ఉమ్, అవును.
కాబట్టి అది మూడు నాలుగు వైపుల నుంచి వచ్చింది ఆరోపణ.
ఉమ్,
దాని మీద కూడా దర్యాప్తు చేయండి దీంతో పాటు కలిపి.
ఉమ్,
అంటే టోటల్గా ఫెడరేషన్ తాలూకా నాయకత్వము, చిత్రపురి కాలనీకి సంబంధించినటువంటి బాధ్యతలు చూస్తున్నటువంటి కమిటీ తాలూకా వ్యవహారాలు, ఈ రెండిటి మీద ఒక సమగ్రమైన దర్యాప్తు జరిపి కార్మికులకి నచ్చే పద్ధతిలో కొన్ని నిర్ణయాలు తీసుకోగలిగితే ప్రభుత్వం క్రెడిబిలిటీ పెరుగుతుంది ఆ ఏరియాలో.
ఉమ్, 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 ఉమ్,
దీనివలన వచ్చే ఓట్లు ఏమిటి, పోయే ఓట్లు ఏమిటి అని క్యాలిక్యులేట్ చేసుకుంటే జరగదు విషయం.
ఉమ్, ఉమ్,
రాజకీయ నాయకులు అదే చేస్తారు. కాబట్టి ఆయన నోటి నుంచి ఆ మాట వచ్చింది, కార్మికులతో మాట్లాడతాను, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాను, న్యూట్రల్ గా ఉంటాను అని మాట్లాడాడు.
చూస్తా.
కాబట్టి ఆ న్యూట్రల్ ఫేస్ ఏదో ప్రదర్శించి కార్మికుల్ని, అంటే ఫెడరేషన్ వారిని పిలవకుండా కార్మిక సంఘాలని ప్రతి సంఘం నుంచి కనీసం ఇద్దరో ముగ్గురో ఉండేలాగా రమ్మంటే వాళ్ళు వంద విషయాలు చెప్తారు అక్కడ.
ఉమ్, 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 అవును.
వాటి మీద ఒక సమగ్రమైనటువంటి ఇది చేయాలి. అలాగే ఈ అవకాశాన్ని ఇప్పుడు ఈ చిత్రపురి కాలనీ మొన్న ఎవరైతే ఎఫ్డిసి ముందు ధర్నా చేశారో వీళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకుని, ఈ అవకాశాన్ని సానుకూలంగా వినియోగించుకుని సీఎం మీద నేరుగా ప్రెజర్ పెంచేలాగా
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఆయన అన్న మాటలను ఉపయోగించుకుని అర్జెంటుగా సమావేశం జరిగేలాగా చేయాలి.
ఉమ్, ఉమ్,
చేయటానికి ఏం చేయాలనే కార్యక్రమం ఇతర ట్రేడ్ యూనియన్స్ తో కలిసి, అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి గారు ఉన్నారు కోమటిరెడ్డి గారు, వారికో రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఈ కార్యక్రమాలన్నీ మొదలైపోవాలి.
ఉమ్, ఉమ్, కోమటిరెడ్డి. యా, ఉమ్, ఉమ్, అవును.
మొదలై ఇప్పుడు వేగవంతం చేసి వాళ్ళు ప్రధాన డిమాండ్ ముందు కమిటీని కంట్రోల్లోకి తీసుకుని దాన్ని అంటే ఆ ఈ దర్యాప్తు పూర్తయ్యే వరకు అది పనిలో ఉండదు అని చెప్పి పక్కన పెట్టి ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించి దర్యాప్తు జరపాలనేటువంటి డిమాండ్తో కనుక వీళ్ళు ఫైట్ చేయగలిగితే అన్ని విషయాలు సానుకూలంగా తేలేటువంటి అవకాశం దొరుకుతుంది.
ఉమ్, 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 ఆ, Okay, thank you sir.
Thank you.